మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల. మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ Videsh consults.
Welcome to iDream. AP ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై రాళ్ల దాడి కేసులో బెజవాడ పోలీసులు పురోగతి సాధించారు. చీకట్లో విసిరిన రాయి ఎవరా అని వెతికిన పోలీసులు ముందు అతను గుర్తించడానికి 2 లక్షల రూపాయల బహుమతి ప్రకటించారు. ఆ బహుమతి ప్రకటించిన పోలీసులు మరోవైపు దర్యాప్తు 8 బృందాలతో దర్యాప్తు ప్రారంభించారు. అక్కడే ఉన్న అజిత్ సింగ్ నగర్ సంబంధించిన ఒక నలుగురిని అదుపులో తీసుకుని విచారిస్తే ఇద్దరు మాత్రం ఖచ్చితంగా చేసినట్టు తెలుస్తుంది. పూర్తి వివరాలు విజయవాడ నుంచి మా ప్రతినిధి అలీం అందిస్తారు. అలీం, చెప్పండి, 2 లక్షల రూపాయలు బహుమతి ప్రకటించిన పోలీసులు ఒకవైపు బహుమతి ప్రకటిస్తూనే మరోవైపు ఒక 8 బృందాలు ఏర్పాటు చేసి అజిత్ సింగ్ నగర్ తో పాటు చుట్టుపక్కల అన్ని సీసీ కెమెరాలు వెతికితే ఓ నలుగురు అదుపులో తీసుకున్నట్టు తెలుస్తుంది ఉదయం వరకు. కానీ ఇప్పుడు మాత్రం నలుగురిని కస్టడీకి తీసుకొని ఆ రిమాండ్ పంపించారు. రిమాండ్ పంపిన తర్వాత వాళ్ళు తిరిగి కస్టడీ తీసుకోవాలని ఒక పిటిషన్ వేసినట్టు తెలుస్తుంది. ఆ నలుగురు ఎవరు? ఆ నలుగురికి జగన్మోహన్ రెడ్డి గారిపై ఎందుకు అంత కసిగా ఉంది? వాళ్ళు హత్య చేయడానికి ఎందుకు ప్లాన్ చేశారు?
Thank you Murali గారు. మొత్తమే కూడాను ఆంధ్రప్రదేశ్ యువ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద శనివారం ఆ రాత్రి సమయంలో అంటే 8:30 సమయంలో అజిత్ సింగ్ నగర్ వద్ద ఒక ఎవరైతే గుర్తు తెలియని వ్యక్తులు రాళ్ల దాడి చేశారని చెప్పి కూడాను అజిత్ సింగ్ నగర్ పోలీసులు గుర్తించడం జరిగింది. ఇందులో భాగంగా ఆ రోజు ముఖ్యమంత్రి తన పర్యటన కూడాను అక్కడ ఉద్రిక్తత వాతావరణం ఏమాత్రం కూడా చోటు ఇవ్వకుండా చాలా ఒక విధంగా పెద్ద మనసుతో ఆలోచించారని చెప్పొచ్చు. అక్కడ చాలా వాతావరణం హాట్ ఉన్నా సరే ముఖ్యమంత్రి గారు ఏమాత్రం కూడాను అక్కడ ప్రజలు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా తిరిగి తన బస చేస్తున్న ప్రాంతానికి కూడా వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఎవరైతే ఈ రాయి దాడికి సంబంధించిన వ్యక్తి ఉన్నారో వాళ్ళందరూ కూడాను కొంతమంది మైనర్లుగా కూడాను ఆ పోలీసులు గుర్తించారు. ఇంకా 18 సంవత్సరాలు కూడాను దుర్గారావు ఎవరైతే సతీష్ అనే వ్యక్తి అవ్వచ్చు, A1 ముద్దాయిగా అతను గుర్తించడం జరిగింది. దుర్గారావుని A2గా గుర్తించారు. అలాగే ఈయన సహకరించిన మిగతా కొంతమందిని కూడాను ఆ పోలీసులు తీసుకున్నారు. మొత్తమే కూడా నలుగురు నుంచి కూడాను ఆ స్టేట్మెంట్ తీసుకున్నారు. వీళ్ళందరూ కూడాను తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు. మరోపక్కన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కి వీర విధేయులుగా ఆ పోలీసుల విచారణలో కనుక్కోవడం జరిగింది. అయితే అజిత్ సింగ్ నగర్ లో ఎవరినైతే అదుపులో తీసుకున్నారో ఆ సందర్భంగా కొద్దిగా ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. అక్కడ ఉన్న మహిళలు కానీ అలాగే స్థానికులు కానీ పెద్ద ఎత్తున ఆ అరెస్టును అడ్డుకోవడం కూడా జరిగింది. అయితే పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి వాళ్ళందరినీ ఇంట్రాగేషన్ తీసుకెళ్లారు. చివరికి సతీష్ ఎవరైతే A1 ముద్దాయి ఉన్నాడో ఆయన ఒప్పుకోవడం కూడా జరిగింది మురళి గారు. ఇందులో భాగంగా దుర్గారావుని A2గా కూడాను గుర్తించారు. వీరందరినీ కూడాను విచారించిన తర్వాత వాళ్ళందరినీ ఈ రోజు కొద్దిసేపటి క్రితం కోర్టు వద్ద హాజరుపరిచారు. రిమాండ్ అడిగితే ఎవరైతే వారి తరపు న్యాయవాది సలీం ఉన్నాడు, టీడీపీ చెందిన సానుభూతి పరుడుగా ఆయన పేరుంది. ఈ నేపథ్యం సలీము నిందితుల తరపున వాదించడం జరిగింది. ఆయన వాళ్ళందరూ కూడాను రిమాండ్ వద్దు, కస్టడీకి పోవటం జరిగింది. దానికి ఆ జడ్జి గారు కూడా కస్టడీలో తీసుకోవాల్సిందిగా 14 రోజుల పాటు దానికి సంబంధించి ఒక ఏదైతే జడ్జిమెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఓవరాల్ గా ఈ కేసుకు సంబంధించిన వివరాలు పరిశీలించినట్లయితే ఉద్దేశపూర్వకంగా దాడి చేయటం, మరో పక్కన హత్యాయత్నం సంబంధించిన సెక్షన్లు కూడాను పోలీసులు నమోదు చేశారు. మరి పక్కన ఈ కేసు సంబంధించి ముందు నుంచి కూడాను పోలీసులు టీడీపీ జనసేన సంబంధించిన సానుభూతి పరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని చెప్పి కూడాను ముందుగానే గెస్ చేయడం జరిగింది. అయితే ఏదైతే
కరెక్ట్ అలీం, ఇక్కడ అలీం ఒక్క నిమిషం, ఇక్కడ సెక్షన్ 307 పెట్టారు. ఇప్పుడు కుట్ర అని వచ్చింది కాబట్టి 120B add అయిందా లేదా, నెంబర్ 1. నెంబర్ 2, చీకటిగా ఉన్న సమయంలో రాళ్ళు విసిరారు, కానీ పోలీసులు చాలా చాకచక్యంగా పట్టుకున్నారు మీరు చెప్తున్నారు. అంటే ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా సీసీ కెమెరాల ద్వారా పట్టుకున్నారా, లేదు ఆరోపణలు వచ్చాయని ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తులను పట్టుకున్నారా?
అంటే ఇక్కడ మీరు అన్నట్టు కుట్ర కోణంలో దాగున్న కేసు నమోదు చేశారు, హత్యాయత్నం సెక్షన్ కూడా నమోదు చేశారు. మరో పక్కన ఉద్దేశపూర్వక రెడ్ విత్ సెక్షన్ ఏదైతే ఆ ఉద్దేశపూర్వకంగా అనుకూలం సృష్టించాలనే కోణంలో కూడాను ఆ కేసు నమోదు చేయడం జరిగింది. అలాగే మీరు అన్నట్టు వీళ్ళని ఏ విధంగా పట్టుకున్నారంటే సుమారు 20,000 ఫోన్ కాల్స్ ఏదైతే ఆ సిగ్నల్స్ టవర్ వద్ద కూడాను గుర్తించడం జరిగింది. రాయి సంఘటన జరిగినప్పుడు కూడాను స్థానికంగా ఉన్న ఎవరైతే ఆ ప్రాంతంలో అజిత్ సింగ్ నగర్ చెందిన ఒక మహిళ ఆ జగన్ గారిని చూస్తూ కూడాను ఒక వీడియో తీసుకున్నారు. వీడియో తీసుకున్నప్పుడు ఆమె తలపై నుంచి ఒక రాయి వెళ్ళినట్టుగా ఆమె గుర్తించారు. ఎమ్మటనే అక్కడ జగన్ గారు దాన్ని ఇలా పట్టుకోవటం, ఆ సెక్యూరిటీ వాళ్ళంతా అలర్ట్ అవుతూ ఆయనకి బ్లడ్ రావటం కూడా జరిగింది. అయితే ఈ దృశ్యాలను కూడా ఒక ఎక్స్క్లూజివ్ వీడియో మనం కూడా ప్రసారం చేయడం జరిగింది మురళి. అయితే దీనికి సంబంధించి ప్రాథమికంగా అక్కడ ఉన్న సాక్షులుగా వారిని గుర్తించారు. ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా అని చెప్పిన ఏదైతే కొన్ని అక్కడ కేస్ ఆఫ్ ఎవిడెన్స్ సంబంధించి ఉన్నాయో వాటిని పరిగణలో తీసుకున్న పోలీసులు విచారణ ప్రారంభించారు. ఆ ప్రాంతంలో వివేకానంద స్కూల్ ఏదైతే 5 అంతస్తుల భవనం మీదకి ఎవరు అంత పైకి ఎక్కారు, ఎవరు ఏంటనే దాని మీద కూడా విచారణ చెప్తే ఎవరైతే ఈ సతీష్ అనే వ్యక్తి గాయపరిచాడో ఆ వ్యక్తి ముందు రోజు నుంచి కూడాను నేను ఎవరైతే గౌరవ యువ ముఖ్యమంత్రిని నేను కొడతానని చెప్పి కూడాను స్థానికంగా చెప్పినట్లుగా కూడాను పోలీసులు గుర్తించారు. అలాగే ఎవరైతే సహాయంగా తీసుకున్నాడో దుర్గారు వీళ్ళందరూ కూడాను సతీష్ అనే వ్యక్తి కొట్టినట్టుగానే అక్కడ స్థానికంగా అజిత్ సింగ్ నగర్ లో డాబా కొట్ల సెంటర్ వద్ద కొంతమందితో మాట్లాడినట్టు కూడాను ఎస్బీ అధికారులు గుర్తించారు. వారు కూడా ఈ విషయాన్ని విచారణ అనంతరం మాత్రమే బయట పెట్టారు. కొంతమంది బయట కూడా చెప్పడం జరిగింది. అయితే ఓవరాల్ గా ఈ కేసు సంబంధించి ఉద్దేశపూర్వకంగానే ముందు నుంచి అంటే ఒక పక్కగా టీడీపీ మీద జనసేన పార్టీ మీద ఉన్న విపరీతమైన అభిమానంతోనూ, మరి పక్కన స్థానికంగా మాజీ ఎమ్మెల్యే బొండా ఉమాకి గట్టి పోటీ ఇస్తున్న ఎవరైతే ఆ మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావును కూడా గాయపరచాలనే ఉద్దేశంతో సతీష్ ఈ ఏదైతే ఈ చిల్లర వ్యవహారానికి తలపెట్టినగా కూడాను ఆ పోలీసులు గుర్తించడం జరిగింది. కొద్దిగా వారికి ఒక మైండ్ రావటం కొద్దిగా అడ్వాంటేజ్ గా ఉంది.
ఓకే
వారిని విచారణ విషయంలో మీరు కూడాను దానికి సంబంధించి కొన్ని పరిమితులు ఉంటాయి కాబట్టి పోలీసులు కొన్ని విషయాల్లో వారికి కొంచెం ఒక రకంగా స్వేచ్ఛ లభించినట్లుగా ఉంది. అయితే మొత్తంగా కూడాను
ఓకే అలీం, ఒకటి మీరు చెప్తున్నట్లుగా బోండా ఉమా పేరు వచ్చింది అంటున్నారు. ఇప్పుడు ఈ కేసులో ఎఫ్ఐఆర్ లో బోండా ఉమా పేరు యాడ్ అయిందా లేదా?
అంటే ఇప్పటివరకైతే పోలీసులు చెప్పిన ఏదైతే రిపోర్ట్ ప్రకారం అయితే ఇంకా అఫీషియల్ గా పోలీసులు చెప్పలేదు. బయట న్యాయవాదులు చెప్పిన అంశం కేవలం బొండా ఉమ అభిమానులు, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సంబంధించిన అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్టుగా కూడాను గుర్తించారు. అయితే వైసీపీ ఎవరైతే వైసీపీ క్యాడర్ కానీ అడ్వకేట్స్ కానీ ఎవరు కూడా ఈ రోజు ఈ అంశం మీద మాట్లాడలేదు ఖచ్చితంగా. ఎందుకనంటే ఇది కావాలని రాద్ధాంతం చేస్తున్నారని అంశం ఉంటుందని చెప్పేసి చేయలేదు. అయితే ఎవరైతే A2 దుర్గారు ఉన్నాడో ఆయన పక్కా బొండా ఉమామహేశ్వర సంబంధించిన వ్యక్తి. ఆయనకి టీడీపీలో ఒక ప్రోటోకాల్ కూడా ఉంది మురళి. ఆయనకు సంబంధించి కొన్ని బాధ్యతలు టీడీపీ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఫోటోలు కూడా ఎక్స్క్లూజివ్ గా మనం తీసుకోవడం జరిగింది. టీడీపీ పార్టీ సెంట్రల్ నియోజకవర్గ బీసీసీఎల్ ఉపాధ్యక్షుడిగా ఏముల దుర్గారావు 58వ డివిజన్ ను నియమించారని బొండా ఉమాతో కూడిన ఒక ఫోటో కూడాను సోషల్ మీడియాకి ఈ రోజు రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఫోటోలు కూడాను మనం ప్రేక్షకులకు చూపించవచ్చు.
ఓకే
ఖచ్చితంగా వీళ్ళందరూ కూడాను టీడీపీ చెందిన అభిమానులు. అయితే నిన్నటి వరకు ఒకలాగా మాట్లాడిన బొండా ఉమ ఈ రోజు నుంచి తన పద్ధతి మార్చుకునేలాగా మాట్లాడారు. ఏదైతే ఈ కేసు సంబంధించి కూడా తనకు సంబంధం లేదని చెప్పిన ఆయన ఎవరైనా సరే ఉద్దేశపూరితంగా ఈ కేసులో ఆ సంబంధాలు ఉంటే వారిపై విచారణ చేపట్టాలి, వారిని శిక్ష వేయాలని చెప్పి కూడాను చెప్పడం జరిగింది. మొన్న ఈ కేసు సంబంధించి తనకి ఎటువంటి సంబంధం లేదని చెప్పిన ఆయన ఈ రోజు ఆ సాయంత్రం నుంచి కూడాను తన మాటలను కూడా మార్చడం జరిగింది మురళి.
ఓకే ఓకే అలీం, మొత్తం మీద తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి కేసులో ఇప్పుడు కేవలం పాత్రధారులు మాత్రమే అరెస్ట్ అయ్యారు. సూత్రధారులు అరెస్ట్ చేయాలంటే పోలీసులు ఖచ్చితంగా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి సూత్రధారులు కూడా అరెస్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుందంటూ మా ప్రతినిధి అలీం చెప్తున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారిపై రాళ్ల దాడి వెనక జరిగిన కుట్ర కేసులో అరెస్టుపై విశ్లేషణ. మరో అంశంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you Ali.